నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారం. ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ నెల 26 నుండి 4 పథకాలు అమలు చేయబోతోంది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించి అందరు లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ 4 పథకాలు: ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి 12,000 ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి 2023-24, అంటే పోయిన సంవత్సరం, పోయిన ఎండలు కాదు, అటుపోయిన సంవత్సరం కనీసం 20 రోజులు పనిచేసి భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఈ ఆర్థిక సహాయం అందించడం కొరకు ఏర్పాటు చేస్తున్నాం. పై కార్యక్రమంలో ఇంకనూ మిగిలిపోయిన అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరించి వారికి కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో చేర్చడం జరుగుతుంది. రైతు భరోసా: వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వ మొదటి ప్రాధాన్యత. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరానికి 12,000కు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల 26 తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఈ సహాయం వర్తించదు. మన గ్రామంలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. మూడోది, కొత్త రేషన్ కార్డులు. ప్రభుత్వం దగ్గర ఉన్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీ ఏర్పాట్లు చేస్తున్నాము. మీ సేవ ద్వారా రేషన్ కార్డుల్లో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. ఇంతేకాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తు ఇవ్వదలుచుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా ఈరోజు గ్రామ సభకు హాజరు కాని వారు మండల కేంద్రంలో, ప్రజాపాలన సేవా కేంద్రంలో దరఖాస్తులు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడును. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. ఇందిరమ్మ ఇండ్లు. గత గ్రామ సభలో మన గ్రామంలో ఇండ్లు లేని వారి నుంచి దరఖాస్తులు స్వీకరించాము. అట్టి దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. ఈ క్షేత్ర పరిశీలనలో ఇంటి స్థితిగతులను, ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలు, ఇండ్లు కట్టుకోవడానికి కావాల్సిన స్థలాన్ని పరిశీలించి ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది. 40 ఏళ్లలోపు యువ వితంతువులు, పారిశుద్ధ్య కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు మరియు ట్రాన్స్జెండర్స్ను ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్న వారిది ఒక జాబితాగా, స్థలం లేని వారిది రెండవ జాబితాగా ఈ గ్రామ సభలో మీ ముందు ఉంచుతున్నాము.
మీ ముందు ఉంచిన వివరములు సరిచూసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అభ్యంతరాలు ఏమైనా ఉంటే తెలియజేయగలరు. ప్రజాపాలనలో దరఖాస్తు చేయని వారు, చేసినా కూడా ఈ జాబితాలో పేర్లు లేని వారు గ్రామ సభలో తిరిగి దరఖాస్తు చేసుకోవచ్చు. లేనిచో మండల కార్యాలయంలోని ప్రజాపాలన కేంద్రంలో దరఖాస్తు చేసుకోగలరు. అన్ని వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఏంటంటే నేను గ్రామ ప్రజలందరికీ చెప్పేది, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రేషన్ కార్డులలో కొత్తవి చేర్పులు, పిల్లలయ్యి కొత్తగా పెళ్ళయి కొత్త కోడలు ఇంటికి వస్తుంది, ఇంటి పేరు మారుతుంది, వాళ్ళ చేర్పులు. తర్వాత రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, ఈ నాలుగు మనం ఇప్పుడు రైతు ఆత్మీయ భరోసా లిస్ట్ ఒకటి చదువుతాము. ఇందిరమ్మ ఇండ్లది, రేషన్ కార్డులది అప్లికేషన్లు వచ్చినాయి, అది కూడా మొత్తం చెప్తాము, ఏవేవి ఎన్ని వచ్చినాయో. తర్వాత ఆర్ఐ సార్ కూడా వచ్చారు, గుడ్ మార్నింగ్. ఒకటి ఏంటంటే ఇప్పుడు లిస్ట్ ఏదన్నా చదవంగానే ఆగమాగం కాకండి. ఎవరి పేర్లన్నా మిస్ అయితే ఇప్పుడు మళ్ళీ అప్లికేషన్ తీసుకోండి, ఆ అప్లికేషన్ ఫామ్స్ వాళ్ళకి. దారులకు ఎవరైనా మీ పేర్లు లేవు అని ఏం డౌట్ ఉంటే తిరిగి అప్లికేషన్లు ఇవ్వండి. అట్లా కాకుండా చదివే లిస్టులో అనర్హులు ఉన్నారన్నట్టు మీరేమన్నా అభ్యంతరం చెప్పదలుచుకుంటే దయచేసి గాయ గాయ చేయకుండా ఒక్కొక్కరు క్లుప్తంగా చెప్పండి. ఎందుకంటే ఈ సభ మీ అందరి దగ్గరకు వచ్చింది అందరి డౌట్స్ను నివృత్తి చేయడానికే. మనం మనం అరుచుకొని సభను ఆగమాగం చేసుకోవద్దు. ఇది నా రిక్వెస్ట్. ఓకే, స్టార్ట్ చేసుకుందామా? రైట్. తిరిగి అప్లికేషన్ పెట్టుకోండి మళ్ళా. అట్లా కాదు ఇది. లేదు లేదు లేదు, ఇప్పుడు మీరు అప్లికేషన్లు పెట్టుకున్నాయి. రాయమలే ఒక నిమిషం. ఇప్పుడు వెనుక అప్లికేషన్లు పెట్టుకున్నవి కూడా ఇవ్వాలనే డేటా ఎంట్రీ అవుతాయి. ఇవాళ సాయంత్రం లోపే డేటా ఎంట్రీ అయిపోతాయి మొత్తం. ఏ రాత్రి అయినా కానీ ఇవాళ డేటా ఎంట్రీ అవుతుంది. సో డేటా
పేర్లు ఫస్ట్ చదవండి సార్. తర్వాత రానటువంటి వాళ్ళది ఎవరెవరికి రాలేదు. ఇప్పుడు దయచేసి ఇక్కడ రాలేదని ఇప్పుడు ఒక్కటేసారి అందరం
చదవకుంటే ఎట్లా తెలుస్తుంది సంపత్?
చదవండి సార్. చదివిన తర్వాత ఎవరికైతే రాలేదో వాళ్ళే వచ్చి ముందుకు చెప్తారు కదా, అప్పుడు ఇక్కడ మీరు ఐడెంటిఫై చేయండి.
ఓకే, ఐడెంటిఫై చేసేది ఏం లేదు.
రాసుకోలే.
అప్లికేషన్ పెట్టాల్సిందే రెండింటికే. ఒకటి ఆత్మీయ భరోసాకు అప్లికేషన్ లేదు, రైతు భరోసాకు అప్లికేషన్ లేదు. ఆర్ఐ సార్ వచ్చిండ్రు, ఏఈఓ గారు వచ్చిండ్రు. అందులో మనకు చెప్పేది ఏంటి అంటే రైతు భరోసా ఎవరికి వచ్చిందో అందరికి వస్తుంది. వ్యవసాయేతర భూములకు, వ్యవసాయ యోగ్యం కాని భూములకు రైతు భరోసా పోతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నిన్న బనతంలో కూడా జరిగింది, సార్ కూడా చెప్తారు. వ్యవసాయ భూముల సర్వే నెంబర్లు పట్టా భూముల పేరు మీద ఇండ్లు కనుక ఉంటే అవి నోటిఫై అయితే అవి తొలగించబడినాయి.
నివాసం ఉంటున్న పట్టా భూములు నిన్న బండతండల ముగ్గురి 13 గంటలు, 13 గంటలు డిలీట్ అయింది. అవేమన్నా ఉన్నా కానీ స్పెసిఫిక్గా ఉంటే ఆర్ఐ సార్ చెప్తారు, ఏవో గారు ఉన్నారు చెప్తారు. ఇప్పుడు అప్లికేషన్ పెట్టాల్సిందల్లా రెండింటికే సంపత్. ఒకటి రేషన్ కార్డులు, రేషన్ కార్డులో కొత్త వాటికి ఒకటి అడిషనల్ చేర్పులు, పిల్లలు బాగా కొత్తగా వచ్చిన కొత్త కోడలు అటువంటి ఏమైనా చేర్పులు, ఈ రెండింటికి అప్లికేషన్ పెట్టుకోండి. నేను ఫస్ట్
ఒక డౌట్ సార్, వ్యవసాయ యోగ్యం కానటువంటి భూములు అన్నారు కదా, వ్యవసాయ యోగ్యం కానటువంటి భూములు అంటే కంది ఉందనుకో ఫర్ ఎగ్జాంపుల్, అది 6 నెలల పంట, 6-7 నెలల పంట.
వ్యవసాయ యోగ్యం కానీ అంటే బంజారు భూములని
అదే సార్ నేను చెప్పేది అంటే కొన్ని దయచేసి
అడగని
నేను చెప్పేదానికి ఏం చెప్పిందంటే పత్తి పంట వేసుకున్నా కానీ కంది పంట కానీ అటువంటి వాటికి రాదు. మళ్ళీ ఫస్ట్ వానకాలం అందరు వేసుకుంటారు సార్ పంట. వానకాలంలో ఏ భూమి అయినా కూడా పంట వేసుకుంటారు. వానకాలం పంట వేసుకున్నప్పుడు ఇప్పుడు వానకాలం ఇప్పుడు మీరు ఇచ్చేటటువంటి రైతు భరోసా వానకాలానికి ఇస్తుందా? ఇప్పుడు యాసంగి అయితే కొంత భూమి సరే 3 ఎకరాలు ఉన్న వాళ్ళు ఒక 2 ఎకరాలు పెట్టుకుంటారు, ఎకరం చేయరు వ్యవసాయం ఇప్పుడు చేయరు కొంతమంది. ఏది నీళ్లు లేనటువంటి వాళ్ళకి, నీళ్లు ఉన్నటువంటి వాళ్ళకు మొత్తం పూర్తి మొత్తంలో పంట చేసుకుంటారు సార్. కాబట్టి మీరు ఏ పంటకు ఐడెంటిఫై చేసిండ్రు, ఏ రైతు భరోసా ఏ విధంగా ఇస్తున్నారు అనేది మాకు కొద్దిగా చెప్తే దాన్ని కూడా మేము క్లారిటీ ఇస్తే మేము అది చెప్పడానికి ఉండాలి కదా.
అది ఓన్లీ నాన్ అగ్రికల్చర్ వాటికి మాత్రమే ఐడెంటిఫై చేసినాం. అందులో మీ ఊళ్ళో ఏం లేదు, యాక్చువల్గా నాన్ అగ్రికల్చర్ ఏం లేదు.
సో పంచాయతీ లేదు,
ఓన్లీ మన పౌల్ట్రీ ఫామ్ ఉన్నది బండతనకిలో వెళ్తా అంటే అది ఒక్కటి మాత్రమే ఐడెంటిఫై అయింది. అది మీకు చెప్తాం, కొద్దిగా ఆయనగా చెప్తాము. అది ఎంత ఆయన నాల ఎంత చేసుకున్నాడో చేసుకోలేదో మాకు క్లారిటీ లేదు, అది అడుగుతాం, మీకు అడుగుతాం, దానికి క్లారిటీ ఇస్తే సరిపోతుంది అంతే. ఇప్పుడు ఇంకోటి, ఈ హౌస్ సైడ్స్ కొత్తగా పడ్డ ఇండ్ల పట్టాదారు పాస్బుక్లలో ఉన్నది అది నాలలో ఉన్నదా అంటే కొన్ని కొన్ని హౌసెస్ మాత్రం పట్టా ల్యాండ్లో ఉన్నాయి. మిగతా ల్యాండ్లో మాకు ఒకటి ఏంటంటే ఫీల్డ్ ఒకటి ఉన్నది, సర్వే నంబర్ సారీ రికార్డుకు ఒకటి ఉన్నది. సర్వే నంబరు సపోజ్ 520 మాకు నాన్ అగ్రికల్చర్ హౌసెస్ అని మ్యాప్లో చూపిస్తుంది. చూసేసరికి ఇక్కడ అగ్రికల్చర్ చూపిస్తుంది రికార్డుకు. మరి అది ఎట్లా అనేది ఐడెంటిఫై అట్లా మిస్ మ్యాచ్ సర్వే నెంబర్లు ఉన్నాయి, దానివలన మేము అది ముట్టుకుంటలేము. ఓన్లీ అది ఒకటి మాత్రం ఐడెంటిఫై చేసినాం. అది ఎంత నాలా చేసుకున్నారు, ఎంత నాలా చేసుకోలేదు, మరి చేసుకున్నారా చేసుకోలేదా క్లారిఫై ఇస్తే సరిపోతుంది. ఆ వ్యక్తి ఎవరో పేరు చెప్తాను నేను, మీదైతే గ్రామసభ అయిపోయినాక నేను చెప్తాను.
కొద్దిగా ఆన్సర్లు వద్దు, ఏమి లేవు, అందరికి వస్తాయి. ఒక్కటే ఉంది, ఎంఈఓ గారు ఇప్పుడే డీటెయిల్స్ ఇచ్చిండ్రు. బండతండకు పోయే దారిలో ఉన్న పౌల్ట్రీ ఫామ్ ఒకటి నోటిఫై అయింది, అది ఎవరిదో మీకు తెలుసు, నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. సో దానికి రైతు భరోసాకు సంబంధించి కమ్మరిపేటలో డిలీషన్స్ లేవు, సో ఎవరికి పంచాయతీ లేదు, దాన్ని వదిలే. ఇంతకుముందు వచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ అన్నీ వస్తాయి, రైట్? సో రైతు భరోసా టాపిక్ అయిపోయింది. ఇంకేమన్నా క్వశ్చన్లా చెప్పు.
రైతు భరోసా వేరే, కూలి వేరే. ఆత్మీయ భరోసా ఏంటి అంటే భూమి లేని నిరుపేద వ్యవసాయ కూలీలకు ప్రభుత్వం అందించే ఆర్థిక సహాయం 12,000 చొప్పున. ఏదైనా బాధ ఉంటే చెప్పు, లేకపోతే నిమ్మలేం కూర్చో, ఎండలో సుడి పడతావు.